Do you support capital punishment? Or ఒక కేస్ స్టడీ ఇచ్చి ఉరిశిక్షని సమర్థిస్తారా, ఉరిశిక్షని వ్యతిరేకిస్తారా, ఉరిశిక్షని సమర్థిస్తారా, ఉరిశిక్షని వ్యతిరేకిస్తారా క్వశ్చన్ రావచ్చు. అసలు ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది? నిన్న ఒక ఆర్టికల్ చదువుతున్నాను, పాపులిజం కోసం జడ్జిమెంట్లు ఇవ్వద్దు, అంటే ప్రజల్ని ఆకర్షించడానికి జడ్జిమెంట్లు ఇవ్వద్దు అని ఆర్టికల్లో అర్థం అనమాట. నిర్భయ రేపిస్టులకి జనవరి 22 పొద్దున 7ంటికి ఉరి తీయడానికి డెత్ వారెంట్ వచ్చింది. వాళ్ళు క్యూరేటివ్ పిటిషన్ వేశారు ఇద్దరు. ఆ క్యూరేటివ్ పిటిషన్ కూడా కోర్టుకు వచ్చేసింది. తర్వాత ఓన్లీ ఆప్షన్ ఇప్పుడు వాళ్ళకి మెర్సీ పిటిషన్. ఆ మెర్సీ పిటిషన్ ఏమవుద్దో ఎవరికి తెలియదు. సుప్రీంకోర్టులో లాస్ట్ ఆప్షన్ కూడా వాళ్ళకి అయిపోయింది, చివరి ఆప్షన్ కూడా వాళ్ళకి అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ క్యాపిటల్ పనిష్మెంట్ మంచిదా కాదా, అసలు ఇలా దారుణంగా రేప్ మర్డర్ చేసిన వాళ్ళకి ఉరి తీయాలా వద్దా? ఈ క్వశ్చన్లో రెండు సైడ్లో వాదించవచ్చు. You can take two opposite stands completely. First నేను ఫేవర్ అంటే ఉరి తీయాలి అని చెప్పడానికి ఆర్గ్యుమెంట్స్ చెప్తాను, ఉరి తీయకూడదు అని చెప్పడానికి ఆర్గ్యుమెంట్స్ చెప్తాను. ఉరి శిక్ష అనేది అతి అరుదుగా చాలా రేర్ కేసెస్లో మాత్రమే మనం వేస్తున్నాం. అన్ని మర్డర్ కేసెస్లో, అన్ని రేప్ కేసెస్లో ఉరి శిక్షలు వేయట్లేదు. Okay, this is the first argument. అంటే అతి అరుదుగా, only in the rarest of the rare cases. ప్రతి సంవత్సరం ఉరి పడిన వాళ్ళని మనం వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చు, వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చు. రెండో point, capital punishment will have a deterrence effect. అంటే ఉరిశిక్ష అనేది కొంతవరకు భయం అనేది ఉంచుతుంది. ఉరిశిక్ష లేదనుకో, తప్పు చేసేసాం, మహా అయితే ఏమైంది, జైల్లో పెడతారు, బెయిల్ మీద బయటకు రావచ్చు, లేకపోతే కొన్నాళ్ళు శిక్ష అనుభవించవచ్చు అనే ఆలోచన ఉంటుంది అనమాట. బట్ ఉరి అనేది ఒక డిటరెన్స్ ఎఫెక్ట్ అనేది సమాజం మీద ఉంటుంది. మూడోది క్యాపిటల్ పనిష్మెంట్. ఈ క్యాపిటల్ పనిష్మెంట్ అనేది మనకి ముఖ్యంగా ఇండియన్ కండిషన్లో చూసుకుంటే కొన్ని జైల్స్లో కొన్ని విషయాల్లో, అది కూడా అన్ని ట్రయల్ కోర్ట్ అంటే district court, high court, supreme court, రకరకాల అప్పీల్స్. అంటే బేసిక్గా ఉరిశిక్ష చేసే శక్తి ఉంది డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్ట్, జిల్లా సెషన్స్ కోర్టు మాత్రమే ఉరిశిక్ష వేయగలరు. తర్వాత హైకోర్టుకి అప్పీల్కి వెళ్తాం, తర్వాత సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్తాం. ఇన్ని దానిలో ఉరిశిక్ష పడే అవకాశం, ఉరిశిక్షను రద్దు చేసే అవకాశం చాలా ఉంటుంది. దాంతోపాటు ఇన్ని అప్పీల్స్ ఉన్నందుకు ఎర్రర్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. అంటే ఒక ఉరిశిక్ష పడాలంటే చాలా కోర్టులు దాటి వెళ్ళాలి. సో అంత ఈజీ టాస్క్ అయితే కాదు ఉరిశిక్ష పడటం. కాబట్టి అంత తొందరగా నిర్దోషులకు ఉరి తీసేస్తారనేది లేదు. సో ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ అనమాట దేనికి ఉరిశిక్ష ఉండాలి అంటానికి. ఉరిశిక్ష వద్దు అంటానికి మొదటి ఆర్గ్యుమెంట్, అసలు ఉరిశిక్ష ఎవరికి పడుతుంది? సామాజికంగా ఆర్థికంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో చాలా వరకు ఉరిశిక్ష వాళ్ళకే పడుతుంది. సామాజికంగా, ఆర్థికంగా, సోషల్గా, ఎకనామికల్గా ఎవరైతే బ్యాక్వర్డ్లో ఉన్నారో వాళ్ళే ఎక్కువ ఉరిశిక్ష గురవుతున్నారు, ఫస్ట్ థింగ్. రెండోది, ఉరిశిక్ష వల్ల మర్డర్లు రేపులు ఆగిపోతున్నాయా? సో ఈరోజు నలుగురు ఉరి తీస్తే తర్వాత మరుసటి రోజు రేపులు జరగవా, మర్డర్లు జరగవా? ఇదొక క్వశ్చన్. మూడోది, ఉరిశిక్ష అనేది ప్రపంచంలో చాలా దేశాలు రద్దు చేసేసాయి, మానవ హక్కులకి విరుద్ధం అనమాట. హ్యూమన్ రైట్స్ అనేవి పోతాయి. హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు ఎవరు ఉరిశిక్షను సపోర్ట్ చేయరు. గాంధీ గారు ఒక మాట అంటారు, reformatory theory of punishment. Crime is a disease, treat it. Crime అనేది ఒక డిసీజ్, దాన్ని మనం నయం చేయాలి. Hate the crime but not the criminal. క్రైమ్ని hate చేయండి, క్రిమినల్ని కాదని చెప్పి గాంధీ గారు అంటారు. సో ఇంకొక వాదన ఏంటంటే family system is a major reason. వీళ్ళు పెద్ద పెద్ద ఉదాహరణకి నిర్భయ రేపిస్టులు ఉన్నారు. అలాంటి వాళ్ళు మన కుటుంబంలో పుట్టుంటే వాళ్ళు అంత దారుణమైన రేపిస్టులుగా తయారవుతారు. So society is the reason, family is the reason అన్నప్పుడు ఎందుకు వాళ్ళని చంపేయటం? సో వాళ్ళని ట్రీట్ చేయొచ్చు కదా. ఒక ప్రాణం పోయలేనప్పుడు ఒక ప్రాణం నువ్వు ఎలా తీస్తావు? నీకు ప్రాణాన్ని పోసే శక్తి ఉందా? ఏ జడ్జిలు అయితే ఈ ఉరిశిక్ష ఖరారు చేశారో, can they give life back? వాళ్ళు ఒక జీవితాన్ని పోయగలరా? అసలు ఎవరైనా పోయగలరా? అలాంటప్పుడు జీవితాన్ని తీసేసాకు. వాడు ఎంత నేరం చేసినా వాడిని తీసుకెళ్ళి జైల్లో జీవితాంతం ఉంచు, వాడిని బయటకు రానిమాక. కానీ చంపేస్తే అదెంత అరాచకం. అతనికి మనకి తేడా ఉంది, తప్పు చేసిన అతనికి మనకి తేడా ఏంటి? ఇలా ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. So there are two different arguments అనమాట ఉరిశిక్షకి. ఉరిశిక్ష ఉండాలి, ఉరిశిక్ష వద్దు. సో కానీ ఉరిశిక్ష భారతదేశంలో ప్రతిరోజు ప్రతి కేసులో వేయట్లేదు. Very rare, rarest of the rare, అతి అరుదుగా మాత్రమే వేస్తున్నారు. ఎలాంటి కేసులు అంటే ఢిల్లీలో పెద్ద పెద్ద గూండాలు ఉండేవాళ్ళు, చాలామంది మర్డర్లు చేశారు, రంగా బిల్లా అని.
తర్వాత ఇందిరాగాంధీని చంపేసిన వాళ్ళని, తర్వాత అఫ్జల్ గురు పార్లమెంట్ మీద దాడి చేసిన వాళ్ళని, కసబ్ ముంబైలో టెర్రర్ అటాక్ చేసిన అబ్బాయిని, ఇలాంటి వాళ్ళకి ఉరిశిక్షలు వేసి ఉరితీస్తున్నారనమాట. సో అతి భయంకరంగా హీనాతి హీనమైన క్రైమ్స్ చేసిన వాళ్ళని చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఉండటం వల్ల దేశానికి చాలా నష్టం. ఇలాంటి వాళ్ళు ఉంటే, ఇలాంటి వాళ్ళు బతకనిస్తే ఇలాంటి క్రైమ్స్ ఇంకా పెరిగిపోతాయి, ఆ వాడే బతుకున్నాడు కదా అని. So there are two contrasting arguments అనమాట, టూ కాంట్రాస్టింగ్ ఆర్గ్యుమెంట్స్. సో కానీ ఇండియాలో ఒక గొప్ప విషయం ఏంటంటే we have fair trial. We have fair trial. Let 100 culprits escape, one innocent should not get punishment. Let 100 culprits escape, one innocent should not get punishment. అంటే 100 మంది దోషులను తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. అలానే the guilt of the accused should be proved beyond reasonable doubt. తప్పు చేసిన వాడి యొక్క నేరత్వం అనేది, నేరం చేశాడని అన్ని సాక్ష్యాధారాలతో రుజువు అవ్వాలి. ఇవన్నీ బాగున్నాయి, కానీ ఏది కరెక్టు ఏది రాంగ్ చెప్పండి. ఏది ఇప్పుడు రెండు ఆర్గ్యుమెంట్స్లో ఏది కరెక్ట్? మీకు ఇదే ఆర్గ్యుమెంట్ ఇస్తాడు, రాము ఇలా చెప్పాడు, రహీం ఇలా చెప్పాడు, మీరు ఏం చెప్తున్నారు? అదే కేస్ స్టడీ. నేను రెండు ఇచ్చాను కదా, రాము ఇలా చెప్పాడు, రహీం ఇలా చెప్పాడు, మీరేం చెప్తారు?